చారు ప్లాన్ ప్రకారం స్నానం చేయబోయే నీళ్ళల్లో ఒక రసాయనం కలిపేస్తుంది. అందుకు పార్వతి సహకరిస్తూ ఎవరూ రాకుండా చుట్టూ గమనించుకుంటూ ఉంటుంది. అలా చారు నీళ్ళలో రసాయనం కలిపేసిన తర్వాత, పిన్ని పని పూర్తయిపోయింది పద, ఇంకాసేపట్లో అగ్నిగుండంలో నడుస్తూ కాలి బూడిదైపోతారు అని చారు చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ జానకికి బదులుగా ఆద్య అగ్నిగుండంలో నడుస్తానని చెప్పటంతో జానకి చాలా కష్టంగా అంగీకరించి ఉంటుంది. అమ్మ ఆద్య వద్దమ్మా, నేనే నడుస్తాను, నువ్వు ఏమీ తెలీదు వద్దమ్మా అని జానకి ఎంత చెప్పినా కూడా వినకుండా, లేదు పెద్దమ్మ నేనే నడుస్తాను, మీ మొక్కు నేను తీర్చుకుంటాను అని ఆద్య చెప్తుంది. దాంతో జానకి ఆద్య మాటని కాదనలేక సరే అంటుంది. ఇక ఆద్యని స్నానానికి తీసుకువచ్చి చారు కలిపిన రసాయనపు నీళ్లతోనే ఆద్యకి స్నానం చేయిస్తూ ఉంటారు. అలా తలపైన నీళ్లు పోస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న చారు, ఒసే ఆద్య ఇంకాసేపట్లో నువ్వు కాలి బూడిదైపోతావు అని చారు చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అలా పసుపు నీళ్ళ స్నానం చేసిన తర్వాత ఆద్య అగ్నిగుండం దగ్గరికి రావటంతో జానకి చాలా కంగారు పడుతూ చూస్తూ ఉంటే శ్రీను బాధగా చూస్తూ ఉంటాడు. అమ్మా ఇక నడవండి అమ్మా అని పూజారి గారు చెప్తారు. దాంతో ఆద్య అగ్నిగుండంలో అడుగు పెడుతూ ఉంటుంది. మరి ఆద్యకి గాయాలవుతాయా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.